అందరికీ నమస్కారం. శ్రీ శ్లోక ఛానల్కి స్వాగతం. నిన్న కార్తీక పురాణం 23వ అధ్యాయంలో అంబరీషుని చరిత్ర గురించి చెప్పుకుంటూ ఉన్నాం. దానికి అనుసంధానంగానే ఈరోజు కథ కూడా ఉంటుంది. కార్తీక మాసం కార్తీక పురాణం 24వ అధ్యాయం దూర్వాసముని శాపం అంబరీషునికి ఇచ్చుట. ఈ కథ గురించి తెలుసుకుందాం. పెద్దలెవరు ఈ విషయంలో అంబరీషునికి ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిన చేయటం తప్ప వేరే దారిన లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చెయ్యాలి. అలా చెయ్యన్నాడు గతంలో చేసిన పుణ్యావ్రతాల ఫలితం పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపాకటాక్షములు కోల్పోవుట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణం చేయడానికి నిర్ణయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్ళు తీసుకున్నాడు. ఆ సమయానికి దూర్వాసుడు నదీ స్నానం నుంచి వచ్చాడు. జరిగింది తెలుసుకుని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణం చేశావు, ద్రోహి. అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడువు. అతిథికి పెట్టకుండా తినడం మలభక్షణంతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నన్ను అవమానించిన నీవు హరిభక్తుడివా? విప్రోవమానము శ్రీ మహావిష్ణువు సహించుడును అనుకుంటున్నావా? పాపి, హరిభక్తుడైన గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మకద్రోహివి. అతిథిని అవమానించుట శేషశయనుని అవమానించుటే కదా. శ్రీహరి మాత్రం మన్నించిన నిన్ను నీ వంశమునకు కలంకమునర్చుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దుయ్యబట్టాడు. అంబరీషుడు దూర్వాసముని కోపమునకు గడగడలాడుతూ పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశములతో తీక్షణమైన చూపులతో భీకరాకారుడై ఉన్న దూర్వాసుని కాలితో అంబరీషుని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపం ఇచ్చినా గాని నీకు జ్ఞానం కలగదు. ఓయి, నీవు చాపగా, తాబేలుగా, పందిగా, మరగుజ్జుగా, వికృతాకారుడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియునిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, నిర్దయగల బ్రాహ్మణునిగా 10 జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవించదువుగాక అని అంబరీషుని శపించాడా దూర్వాసుడు. భయకంపితుడైన ఉన్న అంబరీషుణ్ణి నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి. ఇంతగా శపించినా కించిత్తైనా వెరవక అలాగే అనుభవిస్తానంటాడు అంబరీషుడు. వీనికి శాపాలు సరికావనుకుని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థం దూర్వాసమునిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దూర్వాసుని మీదకు దూసుకుని వచ్చింది. భయకంపితుడైన దూర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరి సుదర్శనం మరల్చడం తమ తరం కాదన్నారు. తపసంపన్నులైన ఋషులు సైతం సుదర్శనానికి తిరుగులేదు అన్నారు. దూర్వాసునికి